Hi friends, welcome back Butterfly Arts. మామూలుగా ఫంక్షన్స్ కానీ మ్యారేజెస్ కానీ వెళ్ళాలనుకున్నప్పుడు పూలు అల్లుకొని పెట్టుకోవడానికి చాలా టైం పడుతుంది. అలా కాకుండా సింపుల్గా వేణువును ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఒక ఖాళీ బాటిల్ తీసుకొని దాన్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. దానిపైన డబుల్ టేప్ దొరుకుతుంది మామూలుగా, దాన్ని అతికించుకోవాలి. అలా అతికించుకున్న దాన్ని ఎక్స్ట్రా వాటిని కట్ చేసేసుకొని ఇప్పుడు దీనిపైన ఉన్న లేయర్ని తీసేసి దానిపైన ఫ్లవర్స్ని అతికించుకోవడమే. చాలా సింపుల్ అసలుకు. ఇప్పుడు ఫ్లవర్స్తో వేణువుని ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. నా దగ్గర ఉన్నవి రోజా పూలు, మల్లెపూలు, వీటితోనే మీకు సెట్ చేసి చూపిస్తాను చూడండి డిజైన్ని. మీ దగ్గర ఎలాంటి ఫ్లవర్స్ ఉన్నా దాంతో సింపుల్గా ఇలా రెడీ చేసుకోవచ్చు వేణువుని. వేణువుకి ఫస్ట్ పైన రోజా పువ్వు పెట్టాను, దాని తర్వాత మల్లెపూలతో ఆ పక్క ఈ పక్క అతికిస్తూ వెళ్ళాను. మన దగ్గర ఎక్కువ టైం లేనప్పుడు అలాంటి టైంలో ఇలా సింపుల్గా అయిపోయే విధంగా వేసుకున్నారంటే బయట వెళ్ళడానికి అందరు అందరూ చూడడానికి కూడా చాలా బాగుంటుంది ఇది. శారీ శారీస్ కానీ హాఫ్ శారీ కానీ డ్రెస్సెస్ కానీ చాలా బాగుంటుంది. ఈ విధంగా సెట్ చేసేసుకొని పెట్టుకున్నారంటే ఈ విధంగా స్టెప్ బై స్టెప్ మనం సెట్ చేసుకోవాలి ఫ్లవర్స్ని. చూసారా ఎంత సింపుల్గా, ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది అంతే. ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తుందో చూడండి. ఇది బాటిల్ కాబట్టి మనకి ఎలా కావాలి ఎలా కావాలంటే అలా వంగుతుంది అనమాట. జడకు పెట్టుకోవడానికి వీలుగానే ఉంటుంది. దీన్ని హెయిర్ పెట్టుకోవడానికి సైడ్ పప్పీస్తో సెట్ చేసేసుకొని మనకి హెయిర్ స్టైల్ చేసుకొని పెట్టుకోవడమే. నేను ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అతికించుకునేస్తే సరిపోతుంది దానికి.
నేను పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్తో ఇది సెట్ చేసుకోవచ్చు, బాగుంటుంది చూడ్డానికి, ఫొటోస్కి కానీ. మీ హెయిర్ స్టైల్ని బట్టి కూడా మీరు ఏ విధంగా పెట్టుకోవాలనుకున్నా ఇది బాగుంటుంది. చూడండి, ఇంకో స్టైల్ చూపిస్తున్నాను నేను. ఈ విధంగా కూడా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకోసం నేను పెడుతూ ఉంటాను. Thank you for watching.